Kurnool పట్టణంలో ఉన్న ఈనాడు కార్యాలయంపై కాటసాని అనుచరులు దాడి చేయడం హేయమైన చర్యని, మీడియా వార్తలు రాస్తే వాస్తవాలు కానప్పుడు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలే తప్ప ఇలాంటి దాడులు చేయడం బాధ్యత రాహిత్యమని, కాబట్టి కర్నూలు జిల్లా ఎస్పీ గారు తక్షణమే చర్యలు తీసుకుని దాడికి పాల్పడిన వారిపై కేసులు నమోదు చేయాలని అఖిల భారత యువజన సమైక్య AIYF ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కోట్రేష్ డిమాండ్ చేశారు.
రకంగా ఇబ్బంది పెడుతూ మరి చేస్తాన్నారు. ఇది చాలా పద్ధతి కాదని చెప్పేసి అఖిల భారత యువజన సమితి ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. మొన్నటి రోజున జరిగిన ఈనాడు కార్యాలయం పైన కటాసాని ఆలోచనలు ఉన్నారని చెప్పేసి మరి బహిర్గతంగా అక్కడ వీడియోలన్నీ రిలీజ్ అయినా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం అనేది చాలా దౌర్భాగ్యం. అదేవిధంగా మొన్నటి రోజున సిద్ధం సభలో కూడా మరి కృష్ణా పైన కూడా దాడులు జరిగాయి. మరి ఆ రకంగా కూడా మరి ఒకరినే అరెస్ట్ చేయడం అనేది కూడా సరైనది కాదు. మొత్తం ఎవరైతే అతని పైన దాడి చేస్తారో వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి పీడీ యాక్ట్ నమోదు చేసి అత్యంతమైనటువంటి కఠినమైనటువంటి చట్టాలను తీసుకొచ్చి మరి విలేకరులకి భద్రత కల్పించే దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేయలే. అదేవిధంగా ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ విలేకరులైనా కూడా తిట్టినా కొట్టినా మరి మాట్లాడినా కూడా అసభ్య పదాలను వాడినా కూడా మరి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలని చెప్పేసి మరి సుప్రీంకోర్టు చెప్పినా ఎందుకు ఇవాళ పోలీసుల వ్యవస్థ కానీ మరి ఇతర ఉన్నతాధికారులు కానీ రాజకీయ నాయకులు ఎందుకు ఇవన్నీ పరిగణనలో తీసుకోవడం లేదు? మరి నిజాలు రాసేటువంటి విలేకరులకి మరి మనం ప్రోత్సహించాలి. మరి ప్రజల వద్దకి అదేవిధంగా రాష్ట్రం వద్దకి ఉన్నటువంటి ఈ సత్సంబాల్ని మరి తీసుకుని వెళ్ళేది మరి విలేకరులు. ఇలాంటి విలేకరుల పైన ఇలా దాడులు చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి తెలియజేస్తున్నాం. ప్రజల్లో ఫోర్త్ ఎస్టేట్ అనే పిలువబడే విలేకరులని మరి మీడియాను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజాస్వామిక వాదులు అందరూ కూడా ఉంది. మరి ఖచ్చితంగా వాక్ స్వాతంత్రం ఇవ్వాలి, వాక్ స్వాతంత్రం కాపాడాలి. మరి విలేకరులకు ఉన్నటువంటి రక్షణ ప్రజా రాష్ట్రమే అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కూడా కల్పించాలని చెప్పేసి మరి అఖిల భారత యువజన సమైక్య డిమాండ్ చేస్తున్నాం. ఎవరైతే కటసన అనుచరులు ఉన్నారో వాళ్ళందరూ కూడా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి మరి అరెస్ట్ చేయాలని చెప్పేసి మరోసారి తెలియజేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏఐవైఎఫ్గా ఆందోళన పిలిపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.